ఛానలుకి స్వాగతం. విజయదశమి రోజున చీమలకు ఇదొక్కటి ఆహారంగా పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జాతకం మారి కోట్లు గడిస్తారు. అయితే విజయదశమి రోజున చీమలకు ఏ ఒక్కటి ఆహారం పెట్టడం ద్వారా మీ జాతకం మారుతుంది, కోట్లు గడిస్తారు. అలాగే విజయదశమి ప్రాముఖ్యత ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. విజయదశమి, దీన్నే దసరా అని కూడా పిలుస్తారు. ఇది హిందూ పండగల్లో అత్యంత ప్రాముఖ్యతను కలిగిన పండగ. సాధారణంగా శరదృతువులో ఈ పండగను జరుపుకుంటారు. విజయదశమి అంటే విజయం, ధైర్యం, సత్యం మరియు న్యాయం అని అర్థం. ఈరోజు మనిషి జీవితంలో ఉన్న కష్టాలు, ప్రతికూల శక్తులు నశించటానికి మరియు శుభఫలాలను పొందటానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. పురాణాల ప్రకారం విజయదశమి అంటే కనుక రామాయణ దృష్టికోణం ప్రకారం చూస్తే రామాయణంలో రాముడు రాక్షసుడు రావణుణ్ణి హరించటం, సీతను రక్షించటం ద్వారా ఈ పండగ ప్రాముఖ్యతను పొందింది. ఈ కథ ద్వారా ధర్మం, సత్యం గెలుస్తుంది, దుర్మార్గ శక్తులు నశిస్తాయి, ప్రజలకు ధైర్యం మరియు ఆధ్యాత్మిక బలాన్నిస్తుంది. దుర్గాదేవి దృష్టికోణంలో చూస్తే మహిషాసురుణ్ణి హరిస్తూ దుర్గాదేవి శక్తి, సత్యం మరియు ధైర్యానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ కథ ద్వారా ప్రతికూల శక్తులపై విజయం సాధించవచ్చని, శ్రద్ధ, ధైర్యం మరియు న్యాయానికి ప్రాధాన్యత ఇవ్వాలని మనకు సూచించడం జరుగుతుంది. విజయదశమి రోజున సాంప్రదాయం ప్రకారం రాముడు, సీత మరియు దుర్గాదేవిని పూజిస్తారు. అలాగే రాజరాజ సమృద్ధి, శ్రేయస్సు కోసం వీధి పాటలు పాడతారు. అలాగే మిఠాయిలు, ప్రత్యేక పాకాలు మరియు దీపాల వ్రతాలు చేసుకుంటారు. శాస్త్రీయం ప్రకారం చూస్తే ఈరోజు శుభశక్తులు అధికంగా ఉంటాయి. పూజలు మరియు ధ్యానం ద్వారా మనకు శాంతి లభిస్తుంది, సుఖ సమృద్ధి కలుగుతుంది, ఆర్థిక లాభాలు కూడా కలుగుతాయి. అయితే ఆధ్యాత్మిక కోణంలో చూస్తే కనుక విజయదశమి రోజున చేసిన పూజలు, ధ్యానం మరియు సద్గుణ కృషి పాపాలను నశింపజేస్తాయి, చింత, బాధ మరియు ప్రతికూల భావాలను తగ్గిస్తుంది, ధనవృద్ధి, శ్రేయస్సు మరియు శక్తిని పెంచుతుంది. అలాగే ధైర్యం, సహనం, ధర్మం వీటిని మనలో పెంచుతుంది. అలాగే దుర్మార్గాలను నివారించటం, శాంతి మరియు సమరసత పెంపొందించటం, పిల్లలకు ధర్మం, సత్యం మరియు శ్రద్ధ నేర్పించటం విజయదశమి పర్వదినం సామాజిక విలువల గురించి నేర్పుతున్నటువంటి ఒక పాఠం. పండగ సమయంలో వ్యాపారాలు కానీ, వస్త్రాలు కానీ, ఆహారపు వస్తువులు కానీ కొనుగోలు పెరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం మరియు వాణిజ్య జీవనం ప్రోత్సాహం పొందుతుంది.
రామచంద్రుడి విగ్రహానికి పూలమాల, దీపారాధన ఈరోజు ఖచ్చితంగా చేస్తారు. రామనవమి నుండి దశమి వరకు నిరంతర జపాలు జరుగుతాయి. దుర్గాదేవికి పూజ చేస్తారు. దుర్గాదేవిని ఆరాధించటం, అర్చించటం, హోమం చేయటం చేస్తారు. స్తోత్రాలు, భజనల ద్వారా శక్తి లభించటం జరుగుతుంది. అలాగే సాంప్రదాయ ఆచారాలు కూడా కొన్ని ఉంటాయి. ప్రారంభ పూజలు చేస్తారు. ప్రత్యేక పాకాలు, దీపాలు మరియు వ్రతాలు చేసుకుంటారు. అయితే ముఖ్యంగా ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ యొక్క విజయదశమి రోజున చీమలకు ఇదొక్కటి తినిపిస్తే కనుక రాత్రికి రాత్రి మీ యొక్క జీవితం మారిపోతుంది, కోట్లు గడేస్తారు. ఎందుకంటే విజయదశమి పర్వదినం రోజున చీమలకు ఆహారం ఇవ్వటం అనేది చాలా ప్రాముఖ్యతను కలిగేటటువంటి అంశం. పురాణాల్లో చీమలు చిన్న జంతువులుగా చూపబడినప్పటికీ వాటి మీద చేసే దాతృత్వం పౌరాణికంగా మంచి ఫలితాలను తెస్తుంది. చీమలు శ్రమ, సమరసత మరియు పట్టుదలకు ప్రతీక. వాటికి ఆహారం ఇవ్వటం మన సద్గుణాలను ఆహ్వానించటం లాంటిది. చీమల కోసం ఆహారం పెట్టటం వల్ల మనం చేసిన పాపాలు క్షమించబడతాయి. దుర్గాదేవి యొక్క దృష్టి మనపైన పడుతుంది. శుభఫలాలను మనం ఖచ్చితంగా పొందుకుంటామని పురాణాలు కూడా చెబుతున్నాయి. విజయదశమి రోజున చీమలకు ప్రత్యేకంగా గోధుమ పిండి కానీ లేదా మామిడి కానీ లేదా ముద్దపిండి కానీ లేదా తినే మోతాదులో చక్కెర పెట్టడం, ఈ విధంగా ఆహారం ఇవ్వటం ద్వారా మీ యొక్క పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక లాభాలను తెస్తుంది. మీ యొక్క జాతకాన్ని అది ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. పూర్వజన్మల ఫలితాలు దుర్గాదేవి, కుబేర దేవతల యొక్క అనుగ్రహం ద్వారా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన మార్పులు జరుగుతాయి. మీ యొక్క జాతకం పూర్తిగా మారిపోతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. వ్యక్తిగత శ్రేయస్సు కలుగుతుంది. మీ జీవితంలో మీరు చేసినటువంటి పాపాలకు ఖచ్చితంగా ప్రాయశ్చిత్తాన్ని పొందుకుంటారు. చీమల కోసం ఆహారం పెట్టటం వల్ల శుభఫలాలు అనేకంగా ఉంటాయి. కుటుంబంలో సుఖ సమృద్ధి కలుగుతుంది. కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే చీమలకు ఆహారం పెట్టడం ద్వారా మీ యొక్క జీవితంలో నుండి నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోతుంది. ఆర్థిక సమృద్ధి కలుగుతుంది. వాణిజ్య విజయాలు లభిస్తాయి. వ్యాపారంలో వృద్ధిని చూస్తారు. పెట్టుబడుల్లో లాభాలు చూస్తారు. అలాగే దుర్గుణాలు అన్నీ కూడా మీ లోపల నుండి నశించిపోతాయి. అలాగే ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక చీమల కోసం ఆహారం పెట్టే ముందు పూజా స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. ఓం శ్రీ కుబేరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. చీమలకు ఆహారం ఇచ్చేటప్పుడు శ్రద్ధగా మనోభావంతో ఇవ్వాలి. అయితే మీరు మామిడి ముక్కలు కానీ, గోధుమ పిండి కానీ, లేదా రాగి పిండి కానీ, తేలికపాటి చక్కెర కానీ, అంటే చీమలు ఇష్టపడే మోతాదులో చక్కెర కానీ శుభ్రంగా కడిగినటువంటి చిన్న పాత్రలో పెట్టండి. ఈ విధంగా ఆహారం పెట్టే ముందు శుభ్రత పాటించటం, చీమలు చురుగ్గా ఉండే ప్రాంతంలో ఆహారం వేయటం, ఆహారం పెట్టిన తర్వాత ధ్యానం చేయటం, రాత్రి ఆహారం పూర్తయిన తర్వాత ఆ పాత్రని శుభ్రం చేయటం, ఈ విధంగా చేయటం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జాతకం మారిపోతుంది. ఎందుకంటే ఈ విధంగా చీమలకు పెట్టే ఆహారం కారణంగా ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. రామాయణంలో రాముడు రాక్షసులను నరించటంతో విజయాన్ని సాధిస్తాడు. చీమలకు ఆహారం ఇచ్చిన పూర్వజన్మల ఫలితంగా కోట్లు సంపాదించిన కథలు కూడా అనేకం ఉన్నాయి. మహిషాసురుణ్ణి హరించిన దుర్గాదేవి కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. చీమలపై శ్రమ మరియు సమరసత గుణాలను మనం మన జీవితంలో అమలు చేస్తే ఆర్థిక విజయాలు ఖచ్చితంగా వస్తాయి. చిన్న ప్రాణులు మన శక్తులను ప్రతిబింబిస్తాయి కాబట్టి చీమలకు ఆహారం పెట్టడం ద్వారా శ్రద్ధ, సానుకూల శక్తులు వృద్ధి చెందుతాయి. రాత్రికి రాత్రి మీ యొక్క జాతకం మారే అనుభవాన్ని మీరు పొందుకుంటారు. సాధారణంగా ధార్మిక, ఆధ్యాత్మిక దృష్టికోణంలో ఇది సార్వత్రికంగా చెప్పబడింది. కొద్దిగా శ్రమ, శ్రద్ధ మరియు సానుకూల ఉద్దేశంతో ఆర్థిక, వ్యక్తిగత మరియు ఆధ్యాత్మిక విజయాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. కాబట్టి విజయదశమి పర్వదినం రోజున చీమలకు ఈ విధంగా అవి ఇష్టపడే రీతిలో కాస్తంత ముద్దపిండి కానీ లేదా గోధుమ పిండి కానీ రాగి పిండి కానీ తేలికపాటి చక్కెర కానీ మామిడి ముక్కలు కానీ శుభ్రంగా కడిగినటువంటి పాత్రలో పెట్టండి. అంటే మీరు చీమలకి పెడుతున్నాం కదా అని ఎక్కడ పడితే అక్కడ వేసేయటం లాంటి పనులు చేయకండి. ఆ యొక్క పాత్రను శుభ్రంగా కడిగేసి చీమలు చురుగ్గా తిరిగే ప్రదేశంలో ఈ యొక్క పాత్రలో చక్కెర కానీ గోధుమ పిండి కానీ రాగి పిండి కానీ మామిడి ముక్కలు కానీ వేసి మీరు ఆ చీమలకి భోజనంగా పెడితే కనుక ఆ పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీకు ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి, వ్యక్తిగత శ్రేయస్సు వస్తుంది. మీ జీవితంలో మీరు చేసినటువంటి పాపాలకి ఖచ్చితంగా ప్రాయశ్చిత్తాన్ని పొందుకుంటారు. ఆర్థిక లాభాలు మీ యొక్క జీవితంలోకి వస్తాయి. మీ యొక్క జాతకాన్ని ఖచ్చితంగా ఇది ప్రభావితం చేస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా విజయదశమి పర్వదినం రోజున చీమలకు ఇది ఆహారంగా పెట్టడం ద్వారా శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. కుబేర యోగం మిమ్మల్ని వరిస్తుంది. ఆ కుబేరుడి యొక్క అనుగ్రహంతో ఆకస్మిక ధనలాభం పొందుకోవచ్చు, ఆర్థిక లాభాలు పొందుకోవచ్చు. అలాగే వ్యాపారంలో అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు రావచ్చు. వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు రావచ్చు. ఉద్యోగ జీవితంలో మీరు అనుకోని ఉన్నత స్థాయిలోకి వెళ్ళవచ్చు. ఈ విధంగా మీరు అత్యద్భుతమైనటువంటి మార్పులనైతే మీ యొక్క జీవితంలో చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.